బిడ్డ, ఆదివారం అంటే మాంసాహారం తినడం చాలామందికి అలవాటే. కానీ హిందూ సాంప్రదాయం ప్రకారం ఇది పవిత్రమైన రోజు, సూర్యభగవానుని రోజు. ఈ రోజు శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచి సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. ఆదివారం నాడు ఎందుకు మాంసాహారం తినకూడదు అని సందేహం నీకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆధ్యాత్మికం, సూర్యునికి పూజలు చేసి మానసిక శారీరక శుద్ధి పొందాలి. ఆరోగ్యం, మాంసాహారం శరీరాన్ని వేడి పెంచుతుంది, జీర్ణ సమస్యలను కలిగించవచ్చు. చరిత్ర, బ్రిటిష్ పాలకులు ఆదివారాన్ని సెలవుగా మార్చి పాశ్చాత్య సంస్కృతిని మనలో నాటేందుకు మాంసాహారం ప్రోత్సహించారు. మన సంప్రదాయాలను గౌరవించి ఆరోగ్యంగా ఉండాలంటే ఆదివారం సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. ఇది ఆరోగ్యంతో పాటు మనశ్శాంతిని ఇస్తుంది.